నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anantha sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఏదైనా ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకుందాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి. నమస్కారం గురుగారు. మగవారు ఎంత కష్టపడినప్పటికీ కూడా వచ్చే ఆదాయం అనేది నిలబడటం లేదు. మరి అలాంటి పరిస్థితుల్లో భార్యలో సగం భర్త కాబట్టి భార్య ఎటువంటి నియమాలను పాటించడం ద్వారా, లేకుంటే ఎవరిని పూజించడం ద్వారా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడి మరింత ఆదాయాన్ని దగ్గర పెట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది అంటారు?
అమ్మా, ఈవేళ నువ్వు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైన ప్రశ్న, అందరికీ ఉపయోగపడే ప్రశ్న. అమ్మా, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో లక్షకు తొంభై వేలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును.
లక్షకు తొంభై వేలు కూడా ఎక్కడో పదివేలే పాపం, ఏ ఎలా అయినా గట్టిపోయేవాడు. ఈ ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి కారణం చెప్తున్నాను. కావాలని కోరి తెచ్చుకునేవి అవి. ఈ ఆర్థిక ఇబ్బంది అనేది ఎందుకు వస్తుందంటే ఇంట్లో ఒక సక్రమంగా లేవకుండా టైంకి ఉదయం మ్యాక్సిమం ఆరు గంటలకైనా లేచి, తెల్లవారుజామున లేచి వాళ్ళు ఉంటారు, అలాగే ఉంటారు. ఎప్పుడైతే ఆడది ప్రత్యేకంగా భర్త అయినా సరే పొద్దున్న పదింటి దాకా పడుకుని కంగారు పడిపోయి ఆఫీసులకు వెళ్ళడం గొప్ప కాదు. ఫస్ట్ చేయవలసిన నియమాలు ఏమిటంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉదయమే ఆరయ్యేసరికి లేచి ఏం చెయ్యాలి అంటే ఇల్లు ఊడ్చాలి, మొహం కడుక్కోవాలి. మొహం కడుక్కున్న వెంటనే ఇల్లు ఊడ్చేసుకోవాలి. బయట వాకలు ఎంత ఉంటే అంతే, అది ఉడిచి నీళ్లు చిలకరించాలి. చిలకరించేసి బొట్టు అక్కడ ముగ్గు పెట్టేసుకుంటే అది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత ఎప్పుడో నైటీలతో ఉండడం, ఈ నైటీలతో తిరుగుతూ పదైనా పదకొండైనా స్నానాలు చేయలేకపోవడం, స్నానాలు చేయకుండా పన్నెండు ఒంటి గంటలు స్నానం చేసి దీపం పెట్టడం. అసలు ధర్మశాస్త్రం ఏంటంటే దీపారాధన అన్నది ఉదయం పది గంటల లోపు ఫస్ట్ మగాడు చేసుకెళ్ళిపోతాడు. ఎలాగ మగవాళ్ళు ఏ వందకు వంద చేస్తున్నారు ఇప్పుడు దీపారాధనలు అవి. వాళ్ళు చేసుకెళ్ళిపోయినా కూడా భార్య కూడా మినిమం వీళ్ళ ఇంట్లోంచి పిల్లలు భర్త వెళ్ళేసరికి పదైనా అవ్వచ్చు. కనీసం అరగంటలో ఆవిడ స్నానం చేసి చక్కటి బట్ట కట్టుకుని ఆవిడ కూడా దీపారాధన చేసి ఆ ఎంత తోస్తే అంత ఆ దేవుడికి చదువుకుని అక్కడ ఎంతో కొంత నివేదన బెల్లం ముక్కైనా పెట్టమని శాస్త్రం ఉంది. ఇలాంటివి చెయ్యడం వలన భర్తకి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. వ్యాపారంలో కాదు, లేకపోతే జీతాలైనా రాకుండా ఇబ్బందులు పడ్డవాళ్ళు ఆ జీతాలు వచ్చిన ఇంటికి రోగాలకు రొచ్చులకు అయిపోతూ అప్పులు పాలవుతున్నారంటే కారణం ఇంట్లో భార్య కరెక్ట్గా ఉంటే.
ఓకే.
లక్ష్మి భార్య అంటేనే లక్ష్మీదేవి అమ్మ.
అవును.
ఆ లక్ష్మీదేవి కరెక్ట్గా నియమాలు పాటించినప్పుడు వచ్చే పద్ధతులు ఏమిటాయంటే అన్నిటికీ కారణం ఇల్లాలే, ఇంటికి ఇల్లాలే దేవత, ఇంటికి ఇల్లాలే దీపం. ఇవి ఎప్పుడైతే అర్థం చేసుకుని నైటీలు లేవగానే, నైటీ అంటే ఏంటి, నైటీ రాత్రి పడుకున్నప్పుడు వేసుకుంది లేవగానే తీసి చీర కట్టుకోవాల్సిన పద్ధతి అది. లేదు ఇప్పుడు కాలం మారింది డ్రెస్సులు, అంతేగాని ఇంక ఇరవై నాలుగు గంటలు నైటీయే.
ఇంకా వంట చేసిన నైటీయే, భోజనం చేసిన నైటీ, రోడ్డు మీద పక్కన షాపులు కడుతున్న నైటీలతో పోతుంటే ఇంకా మీకు లక్ష్మీదేవి మీ దగ్గరికి ఎందుకు వస్తుంది? ఏ రకంగా వస్తుంది లక్ష్మీ కటాక్షం? భర్తలు ఎందుకు బాగుపట్టలేదయ్యా అంటే కారణం ఓపెన్ గా చెప్తున్నాను అమ్మ. భార్యలు అందరూ అర్థం చేసుకునేది, భర్తలకి లక్ష్మీ కటాక్షం కావాలన్నా, మంచి జాబుల్లో స్థిరపడాలన్నా, వాళ్ళు వ్యాపారాల్లో స్థిరపడాలన్నా మీరు లేవడం ఉదయం ఆరు గంటలకైనా లేచి నియమాలు పాటిస్తూ చక్కగా తొమ్మిది పది మధ్యలో మీరు కూడా దీపారాధన చేసి అప్పుడు తిన్నా అప్పుడు టిఫిన్ తింటారో అన్నం తింటారో మీ ఇష్టం. అలాంటి నియమాలు పాటిస్తూ ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలా చేయడం వల్ల అదొకటి చాలా ఉపయోగం ఉంటాయి. అలాగే ప్రతి లక్ష్మీవారం లక్ష్మీవారం చెప్తున్నాను, శుక్రవారం లక్ష్మీదేవి, లక్ష్మీవారం లక్ష్మీదేవి అనుకోవడం వల్ల ప్రతి లక్ష్మీవారం లక్ష్మీదేవికి విపరీతంగా తెల్ల చామంతి పువ్వులతో పూజ చేసి శాస్త్రోతంగా అంటే మీకు నచ్చిందే దీపారాధన చేయడం, క్షీరాన్ని కాదు బెల్లంతో చేసిన పరవాన్నం, అక్కడ బియ్యంతో పాలు కలిపి చేసిన పరవాన్నం ఇంతే తోచింది. అక్కడ ఆ అమ్మవారి దగ్గర నివేదన పెట్టి చామంతి పువ్వులతో పూజ చేసి తెల్ల చామంతి, తెల్ల చామంతి అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఆ తెల్ల చామంతి పువ్వులతో ఆవిడకి పూజలు చేసి అష్టోత్తరం లేకపోతే ఏదో ఒకటి చేతనైంది, అమ్మ మమ్మల్ని కటాక్షించు, చేతనేం చేస్తున్నా, మా కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తీసుకురాకు, నా భర్త ఉద్యోగాల్లో బాగుండాలి, మాకు అప్పుల పాలు అవ్వకుండా మేము హ్యాపీగా ఉండాలని ఎప్పుడైతే ఆడావిడ భార్య పిల్ల నియమాలు పాటించి టైం నిద్రలో లేచి చక్కగా స్నానం చేసి ఇల్లును శుభ్రం చేసుకుని ఎప్పుడైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇది మీరు మరీ మరీ అర్థం చేసుకుని భార్యలందరూ కూడా తల్లులైనా సరే భార్యలైనా సరే ఉదయం తొందరగా లేవండి, ఇల్లు ఫస్ట్ ఇల్లు ఊడ్చుకోండి, లేవగానే ఈ ముగ్గేసుకోండి, వాకట్లో దండం పెట్టుకోండి, అప్పుడు వంటగదిలోకి రండి, టీ కాఫీ తాగండి. అక్కడి నుంచి వంటగదిలోకి రావాలి కానీ ముందే మొహం కడుక్కోకుండా వెళ్ళిపోవడం, కంగారు పడిపోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇలాంటి మీరు నేను చెప్పిన అన్ని పాటిస్తూ చక్కగా ఉంటే భర్తకి ఇబ్బందులు ఉండవు, ఇంట్లో ఎప్పుడు డబ్బులు నిలబడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈవేళ వెయ్యి వచ్చింది, ఐదు వందలు ఖర్చు అయినా ఐదు వందలు గ్యారంటీ బీరువాలో పెట్టుకుంటారు. లేదు ఐదు వందలు కాదు అర్ధ రూపాయి కూడా మీకు దగ్గర ఉండదు. ఇలాంటి పనులు చేయడం. కానీ నేను చెప్పిన రెమెడీలు పాటిస్తూ చక్కటి పరిష్కారం ఎప్పుడైతే చేశారో మీకు ఇంట్లో లక్ష్మీదేవిని స్థిరత్వం ఉంటుంది, చక్కగా ఉంటారు అని చెప్పడానికి ఆస్కారం.
గురువు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో చూసుకుంటే అన్ని కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలే అయిపోయినాయి. కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఊడిపోతాయో కూడా తెలియడం లేదు.
తెలియ తెలియని పరిస్థితి అది
అవును, మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరిని పూజించాలంటారు ఈ ఉద్యోగానికి సంబంధించి?
అమ్మా. నిజంగా ఉద్యోగం నిలబడాలన్నా ఏ మనకు ఉన్నట్టుండి ఊడిపోతున్న గంటకి వేల మంది వెళ్ళిపోతున్నారు పాపం కంపెనీలు మూసేస్తే.
అవును.
ఏ వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఎంత టాలెంట్ పర్సన్ అయినా కూడా పాపం వీళ్ళకి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఈ టాలెంట్ పర్సన్లు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఏం చెయ్యాలయ్యా, ఏ దేవుణ్ణి స్మరించుకుంటే మనకు ఉద్యోగం లభిస్తుందంటే దీనికి ఒక్కటే మార్గం తల్లి.
చక్కగా ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడే భూకారకుడైనే, తెలిసిందమ్మా, ఉద్యోగకారకుడైనే, వివాహకారకుడైనే, సంతానకారకుడైనే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంట్లో వెండి సర్పం పెట్టుకుని దేవుడి మందిరంలో ఎవ్రీడే మీరు హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోతున్నాం అనగా టకటక మంచి బట్టలతో ఇన్ని పచ్చిపాలు, ఇన్నే పచ్చిపాలు ఆయన నెత్తిమించి అలా పోసి అవి తర్వాత వెంటనే పరీక్షించి మీరు అలా డైలీ చేసి ఉద్యోగాలకు వెళ్ళండి.
ఉమ్.
చాలా మందికి ఉద్యోగాలు నిలబడతాయి.
ఉమ్.
ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు కటాక్షం దేనికైనా ప్రతి దానికి భూకారకుడు అవ్వచ్చు, ఇల్లు కారకుడు అవ్వచ్చు, సంతాన కారకుడు అవ్వచ్చు, వివాహ కారకుడు అవ్వచ్చు, ఉద్యోగ కారకుడు అవ్వచ్చు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని బాగా కొలవడం వల్ల ఇంకోటి శాస్త్రం ఉంది, అన్నవరం సత్యనారాయణ స్వామిని మధ్యలో ప్రతి పుణ్యానికి వీలున్నప్పుడల్లా అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తే కూడా అక్కడ వ్రతం చేయించుకుంటే కూడా ఇలాంటి బలాలు దైవ బలం మనకు పెరిగి మనకి ఆ భగవంతుడు బుద్ధినిస్తాడు.
ఉమ్.
తినే అన్నాన్ని చెడగొట్టడు, చేసుకునే ఉద్యోగాన్ని ఇబ్బంది పెట్టడు. ఇలా కొన్ని నియమాలు పాటించండి. ప్రతి పుణ్యానికి డబ్బున్న డబ్బు లేని వాళ్ళు ఇంట్లోనే చేయించుకోండి, డబ్బు ఉన్న వాళ్ళు అన్నవరం వెళ్ళండి. అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలో ఆ సత్యనారాయణ వ్రతం చేసి ఆ తీర్థప్రసాదాలు తీసుకుంటే కూడా మీకు ఎంతో బలాన్ని ఇస్తాడని చెప్పడానికి ఆస్కారం ఉంది అక్కడ.
ఉమ్.
అందుకని ఉద్యోగస్తులంతా ఈవేళ రేపు గంటలో ఎన్ని వేల మంది ఇళ్ళకి వెళ్ళిపోతారో, పాపం ఎంతమంది ఇబ్బందుల్లో పడుతున్నారో, సడన్ గా అయిపోతున్నాయి. అలాంటి వాటికి ఇలాంటి నియమాలు పాటించండి, తప్పకుండా మీకు ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటుంది, ఆ తప్పకుండా ఉద్యోగాలు నిలబడతాయని చెప్పడానికి ఆస్కారం.
ఉమ్. నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే అప్పుల బాధల నుంచి ఎలా బయటపడాలతో పాటుగా ఉద్యోగాలు కూడా ఎలా నిలబెట్టుకోవాలి, దానికి ఏం చేయాలనేది కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు. సో ఇప్పటి వరకు చూసారు కదా, ఖచ్చితంగా మీకు ఇది చాలా బాగా నచ్చిందని అనుకోవాలి. మరి అలాంటప్పుడు ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసి అండ్ మీరు కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. మరి దానికి తగిన వీడియోలు కూడా చేయడానికి మేము ఎల్లవెల్లా ట్రై చేస్తూనే ఉంటాం. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.